పచ్చటి నేస్తాలు చిరుచినుకులతో అన్నీ చిగురించాయి. పచ్చదనంతో పొడమిని పులకింపజేస్తూ ఉన్నాయి. ఇలాంటి ప్రకృతిలో సేదదీరని, ఆస్వాదించని జీవి ఏదన్నా ఉంటుందా? అన్నిటికీ అవసరమే. ఈ ఆస్వాదన జీవన సాఫల్యానికి కూడా దరిచేరుస్తుంది. ఆ దూరంగా చూస్తున్నారు కదా, రావి చెట్టు, పక్కనే వేప చెట్టు. రావి చెట్టు ఆనంద స్థితిలో ఏకమైపోతూ ఉంటే పక్కనున్న వేప చెట్టు ఆ రావి చెట్టులో ఒదిగిపోతూ ఉన్నది. ఎంత ఆనందమో కదా ఈ ప్రకృతిలోని దృశ్యాలు ఆస్వాదించాలే కానీ అనంతానికి అమృతమయమైన మార్గం ప్రకృతి. ఆ ఆస్వాదన జీవితంలో ఎంతో అవసరం.